నంద్యాల బైపాస్ శిల్పానగర్ దగ్గర ఉన్న వక్స్ బోర్డ్ లో నిర్మించిన వాటినికూల్చివేతకు అధికారులు సంసిద్ధం. బిల్డింగ్స్ కూల్చకుండా స్థలం కొన్న యజమాని బిల్డింగ్ పైకి ఎక్కి ఆత్మహత్యకు ప్రయత్నం. బిల్డింగ్ పైనుంచి ఐదేళ్ల చిన్న కుమారుడితో మరియు తన ముసలి తండ్రితో మందు తాగి చావడమా లేక దూకడానికి ప్రయత్నం. ఈ స్థలాన్ని డబ్బులు ఇచ్చి కొన్నామే తప్ప ఎవరి దగ్గర అక్రమంగా లాక్కొని బిల్డింగ్ కట్టలేదంటున్న యజమాని. మంత్రి గారు హామీ ఇస్తే తప్ప కిందకి దిగమంటున్న బిల్డింగ్ యజమాని. మంత్రి గారి హామీ ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏమి? ఏ సమయంలో ఏం జరుగుతుందో?
సెంటుకు పది లక్షలు పెట్టి కొన్నాం సార్. మేము వాళ్ళ కాడ నుండి తీసుకోలేదు సార్. ఒక్కొక్క సెంటు పది లక్షలకు కోటి రూపాయల స్థలము కట్టనీకి యాభై లక్షలు సార్. కోటి యాభై లక్షలు పెట్టి మేము పెట్టుబడి పెట్టినాము. ఈరోజు ఆత్మీయంగా వచ్చి కొత్తగా వచ్చి జేసీబీలు మున్సిపాలిటీ వాళ్ళు అందరూ వచ్చి పడగొట్టనీకి వచ్చినారు సార్. మేము మున్సిపాలిటీ వాళ్ళకి రిజునా మేడంకి కమిషన్ ఇచ్చినాం సార్.
అన్న
మున్సిపాలిటీ ఆఫీస్లో కమిషనర్ సార్కి, రిజినల్ మేడంకి, మధుకి అందరికి ఇచ్చినాం సార్. అయినా కూడా మమ్మల్ని ఈరోజు మా మాది ఒక్కదాన్నే పడగొట్టనీకి వచ్చినారు సార్.
అన్న ఎవరి దగ్గర కొన్నారు అన్నీ చెప్పనా?
మాది ఒక్కరిని ఒకటే పడగొచ్చినా మేము ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నాం సార్. మా పిల్లలు పెళ్ళాం పిల్లలు అందరూ చచ్చిపోతున్నాం సార్. మాకు ఇదే ఇదే సార్. కోటి యాభై లక్షలు పెట్టి అప్పు పెట్టి దీన్ని కట్టించుకొని చేసినాం సార్. స్థలం సెంటు పది లక్షలు పెట్టి కొన్నారు సార్ వాళ్ళ కానటి.
ఎవరి దగ్గర కొన్నారన్నా?
ఇలాసు శ్రీనివాసరెడ్డి సార్ కొనేది వాళ్ళిద్దరు కాడ.
అవునా? మీకేం న్యాయం జరగాలనుకుంటున్నారు?
మాకు ఏరే ఆప్షన్ సార్.
మీకేం న్యాయం జరగాలనుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలి సార్. మాది పడగొట్టకుండా మాకు మినిస్టర్ హామీ ఇవ్వాలి సార్. లేకుంటే ఇది ఎంత కారణం మినిస్టర్ గారే సార్ దీనికి కారణం. మాది ఒక్కదాని కాడికి వచ్చినారు సార్. ఇంతకు ముందే పోయినసారి పడగొట్టినారు సార్. మళ్ళీ రెండోసారి కూడా పడగొట్టడానికి వచ్చారు సార్. నాది ఒక్కదాన్నే పడగొట్టడానికి వస్తున్నారు సార్. మున్సిపాలిటీ వాళ్ళు ఏకత ఏకమై వాళ్ళు ఒక్కటే నన్ను పగబట్టినారు సార్. నన్ను ఏడ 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 మొదలు పెట్టినా కూడా నాది ఒక్కదాన్ని వస్తారు పడగొట్టిపోతున్నారు సార్. రుజినా మేడము, మూర్తి సారు, మదన్న పిల్లోడు, నాగార్జున కాలనీ ఒరిజినల్ సైడ్ కూడా కట్టింటే కూడా ఒరిజినల్ సైడ్ కూడా పడగొట్టిపోయినారు సార్. కేవలం నా ఒక్క నా ఒక్క నా ఒక్కని కాడికి వస్తున్నారు సార్. ఇక్కడ రైతునగర్లో నంద్యాల వందల బిల్డింగ్ కడతారు. మేమేం పాపం చేసినాం సార్ వాళ్ళకి? మాకు ఏరే దిక్కులేదు సార్. మేము ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నాం.
బ్రిడ్జి మోటు కరెంటు కడతారు, బ్రిడ్జి మోటు కరెంటు ఉండదు.
మా మందరం మా పిల్లల పిల్లలు ఈరోజు ఖచ్చితంగా తీసుకొస్తారు సార్. మాకు ఈ నా మాకు ఫరూక్ సార్ గట్టిగా హామీ ఇస్తే మేము పడగొట్టకుండా చేస్తే మేము బతుకుతాం సార్. లేకుంటే ఈరోజు చచ్చిపోతాం సార్ మా పిల్లల పిల్లలు. మాకు.
లాక్కోలే, మేము దౌర్జన్యం చేయలే. ఈ డబ్బులు పెట్టి కొనిస్తేనే తీసుకెళ్ళేది. వాళ్ళు అమ్మితే మేము తీసుకున్నాము, వాళ్ళు అమ్మకుంటే మేము తీసుకోం కదా. రెండు మాటలు కడిపినారు. ఆ రెండు మాటలు కడిపింది మేము కొనేది కట్టినది అంత ఖరీదు కట్టించి గడుపుకోండి.
అంత కట్టి గెలపండి.
అంటే మేము అప్పులు కోస్తావాలా ఏమన్నా అప్పుల వాళ్ళకి ఏమి ఇవ్వాలి మేము? ఇది కడితే దీనికోసమే మేము అప్పులు కోసుకున్నామడా? ఇది గడిపినాక మేము ఎక్కడ చావాలా వాళ్ళకి? మేము ప్రాణాలు కోసేయాలా వాళ్ళకి?
సరే అమ్మ అప్పులు తీసుకోవాలంటే దీన్ని గడుపుతారు, దీన్ని ఖరీదు కట్టేయండి, మేము అప్పులు తీసుకుంటాము, మీరు ఎట్లన్నా చేసుకోండి. అలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టినారే.
ఎవరి దగ్గర కొన్నారు మీరు?
శ్రీనివాసరెడ్డితో కొన్నాం మేము.
పేరేం పేరు?
శ్రీనివాసరెడ్డి విలాసు వాళ్ళతో కొన్నాం మేము. మేమేం లాక్కోలే, దౌర్జన్యం చేయలే. మాకు ఖరీదు కట్టియండి, స్థలం కొనేది రెండు మాటలు గడిపినేటివి అవన్నీ కట్టియండి.
మీ స్థలం కడుపు గడుపుకుంటారో కట్టు తీసుకుంటారో మా మా
కట్టుకుంటారో అది మీ ఇష్టం. రెండు మాటలు
ఈ బిల్డింగ్ అనేది రాని ఇప్పుడు
మేము ఎంత మాకు ఎంత ఖరీదు అంటే అంతకు ఇయ్యమను అంతే.
మేము అప్పు కోసి కొన్నాం దీన్ని, కట్టేయండి. రెండు మాటలు గడిపినేది, స్థలం కొనేది
వచ్చి అగా స్థలం తీసుకోరి, మేము కొనేది మేము కట్టినది అంత మా మాకు కట్టియరి, మీరు తీసుకోరి, మేము అడ్డంటాం.
అంత కట్టించి గడుపుకోండి. ఎవరికైనా ఈ ఏడాది ఇంకా ఈ బిల్డింగ్ కట్టుకున్నట్టు చేసుకోండి.
ఒక్కొక్కరు మాట్లాడు. ఉమ్.
మేము రెండు మాటలు కొన్నాము. ఇది రెండు మాటలు గడిపింటే రెండు మాటలు కట్టినాం, స్థలం కొన్నాం.
ఓకే.
కొట్టిన
ఎంత కొన్నారు?
ఎంత కొన్నారు? సెంటు పది లక్షలకు కొన్నాం. సెంటు పది లక్షలతో కట్టించి రెండు మాటలు గడిపినారు.
ఎనిమిది సెంట్లు.
రెండు మాటలు గడిపిన ఖరీదు కట్టించి ఇది కట్టినాం. ఇది కట్టించి గడుపుకోసుకోండి. మేమేమో సావాల బయట అప్పులు కోసి కట్టినామా కట్టినామన్నా ఇవి బయట అప్పులు కోసుకొచ్చి స్థలం కొని కట్టించినాము. కట్టించినారు అంటే ఒకరు పోతే ఒకరు గడుపుకుంటాల్సి మేమేం సావాలి నాడు అప్పులు కోసిన వాళ్ళకి. సరే అప్పులు తీసుకుంటాము, ఇది కట్టియండి, దీని ఖరీదు కట్టియండి, ఏమన్నా గడుపుకోండి. ఇంకా దీనికి సంబంధించి ఇచ్చింది అమౌంట్ ఇచ్చి దీనికి ఎంత ఖరీదు అయిందో కట్టించి గడిపినది కానీ కట్టియండి, స్థలం కొనేది కట్టియండి.
దీనికి సంబంధించి అమౌంట్ ఇచ్చి మీ మా అప్పులో అడగ.
కట్టించిన తర్వాత మేము గాడ వడ్డీలతో కొన్నాము, మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలతో కొన్నాము మేము. సరే అవన్నీ ఆ వడ్డీలు ఎట్లా రావాలి మేము? మీరు గెలిపోతారు, మేము ఇది ఎవరికైనా నమ్ముకొని అప్పులు తీర్చుకోవాలనుకుంటున్నాం. మా పిల్లలు చదువులకు లేవు ఈ రోజు, మేము ఎటు కావాలా? అతి తప్పులు కట్టి కోసుకొనేటివి మీరు గెలిపోతే ఎవడొచ్చి కొంటారు దీన్ని? మాకు అవన్నీ కట్టియండి, ఖరీదంతా కట్టించి మీరు ఏమన్నా గడుపుకోండి.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.